నమస్కారం ఈ రోజు గంధి ఆనాశెట్టి గారి కామశేఖరం కావలి నడుబొడ్ మన కావ్య కృష్ణారెడ్డి అన్న దాని సొంత నిధులతో ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉంది ఆ రోజున గంధి ఆనాశెట్టి గారు తాళ మున్సిపాలిటీని కాపు కాస్తే ఈ రోజు మన కావ్య అన్న కావల నియోజకవర్గాన్ని కాపు కాస్తూ అభివృద్ధి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నాడు కాబట్టి ఆరి ఈ యాన గారి విగ్రహం ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా భావిస్తున్నారు ఆయనకి జీవితాంతం మేము రుణపడి ఉంటాము కావాలి ప్రజలు కళలని ఆశయాలని మరియు ఆర్యవలసీల ఆశయాలని నెరవేర్చిన మా కావ్యాల కావ్యన్న మరొకసారి కూడా ఎమ్మెల్యేగా అవ్వాలని ఆర్యవలసీలు కోరుకుంటున్నారు నేను యానాశెట్టి గారి శిష్యుడిగా ఉండటం ఈ కాంక్ష విగ్రహాన్ని కావ్యన్న చెప్పిన మాట ప్రకారం కట్టుబడి ఈ రోజు తన సొంత నిధులతో సాంక్షన్ని నెరవేర్చడం చాలా ఆనందంగా ఉంది అంతేకాకుండా ఆయన ఎమ్మెల్యే గారు ఇలాంటి కార్యక్రమాలు ఇదే కాదు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా భవిష్యత్తులో చేస్తాడని కావాలి ప్రజల మనులు పొందుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మన ఎమ్మెల్యే గారికి కాలేణకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను